మీరు అంతగా ద్వేషిస్తున్నారంటే, మీరు అంతగా విలన చేశారంటే బాగానే గుర్తుపట్టారు. ఏ నెహ్రూని మీరు ద్వేషిస్తున్నారో, ఏ నెహ్రూ మీద మీరు చెడు ప్రచారం చేస్తున్నారో, నెహ్రూని పతాకంగా ఎత్తుపట్టుకుంటాను నేను. ఆయన ఆయన చెప్పినటువంటి ఆదర్శాలు కట్టుబడతాం. మతోన్మాదం గురించి ఎవడైనా చెగెత్తితే ఖచ్చితంగా చివరి శ్వాస వరకు పోరాడతాం. అంటే భారత ప్రజలే ఏం చెప్తాం, ఎవరో దుర్గాదేవుల సింహం పట్టుకున్నటువంటి మన మనిషి కాదు, ప్రజలే ఆ మాట చెప్పాడు. భారతదేశం అంటే భారత ప్రజలు, భారత ప్రజల యొక్క సాంఘిక రాజకీయ ఆర్థిక న్యాయం, భారత ప్రజల యొక్క అభివృద్ధి. భారత ప్రజలు జీవిస్తే ఎవరు కూడా చచ్చిపోరు. భారతదేశం జీవిస్తే ఎవడు చచ్చిపోడు, కానీ భారతదేశం చచ్చిపోతే ఎవడు బతికుంటాడు. కానీ నెహ్రూ చెప్పినటువంటి ప్రమాదం ఇవాళ వచ్చింది. భారతదేశం భారతదేశం మనుగడకి ముప్పు తెచ్చేటువంటి పరిస్థితి వాళ్ళు తీసుకొచ్చారని చెప్తున్నాను నేను. ఇవాళ ఎంత దారుణమైన పరిస్థితి అంటే, భూమి మీద పుట్టినటువంటి ఒక మహానుభావుల్లో ఈ భూమి మీద గఫార్ ఖాన్ అనేటువంటి పుట్టలేదు నాకు తెలుసు. గాంధీ గారితో పోల్చదగినటువంటి మనిషి, యేసుక్రీస్తుతో పోల్చదగినటువంటి గఫార్ ఖాన్, ఆయన భవనం పేరు పెట్టుకున్నాం మనం. మొన్న ఒక కార్యక్రమానికి ఇక్కడ ఈ కాలనీలో మేము పాంప్లెట్లు పంచితే రెండు వేల ఎనిమిదిలో పెట్టాం ఈ ఆఫీసు, రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు వెళ్ళలేదు ఈ మాట. గఫార్ ఖాన్ పేరు ఎందుకు పెట్టారు అడిగారు ఫస్ట్ టైం. గఫార్ ఖాన్ ఎవడో తెలియదు, కారణంగానే గెలిచిపోయింది. ఇప్పుడు అలా వెళ్ళలే, దేశం ఎలా తగలడుతుంది చెప్తున్నాడు నేను. ఇవాళ దేశంలో ఎవడ త్యాగం చేశాడు అక్కర్లేదు, ఎవడ ఏం చేశాడు అక్కర్లేదు, ప్రజల మధ్య వాడు మనం వాడు మనం అనేటువంటి ద్వేషాన్ని ఊరిపోస్తా ఉన్నారు. నేను గఫార్ ఖాన్ భవన్లో నిలబడి నెహ్రూ గారు చచ్చిపోయినప్పుడు గఫార్ ఖాన్ వచ్చి ఓదార్చాడు దేశ ప్రజల్ని, ఇందిరాగాంధీని అందరినీ కూడా. అటువంటి మహానాయకుడు జయంతి రోజు నేను చెప్తున్నాను, ఆయనకి ప్రాణప్రదమైనటువంటి ఆశయాన్ని తీసుకుని ఈరోజు చాలా సీరియస్ తీసుకోవాలి విషయాల్ని. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత మీరు మామూలుగా ఏదో మీటింగ్ రావడం గొప్ప అనుకుంటే కుదరదు. టైం కావాలి, అటెన్షన్ కావాలి, రెస్పాన్సిబిలిటీ కావాలి. బాధగా పడి కంప్లైంట్లు పెట్టుకుంటూ కూర్చోవడం కాదు, ఏదో వచ్చి వెళ్ళిపోతే చాలని అనుకుంటే కాదు. ఇవాళ హిందూ ముస్లిం ఐక్యత అనేటువంటి నినాదమే ప్రమాదంలో పడిందని అనుకున్నాను నేను. స్వామి గారు నిన్న మాట్లాడుకున్నప్పుడు అది చెప్తే వినే పరిస్థితి కూడా తగ్గిపోతుంది. దౌర్భాగ్యం ఏంటంటే ముస్లిమ్స్ ఇంకా వెనక్కి ఇంకా వెనక్కి ఇంకా ముడుచుకుంటూ, అది కూడా చెప్పాడు నెహ్రూ గారు, ఇరవై ఏళ్ళు వెనకబడ్డారు, ఇవాళ డెబ్బై ఏళ్ళు వెనకబడ్డారు, తొంభై ఏళ్ళు వెనకబడుతున్నారు. ఆయన ముస్లిమ్స్ తనతో కలిసి తీసుకెళ్ళడానికి ట్రావెల్ చేయడానికి ట్రై చేశాడు, ప్రేమించాడు, వాళ్ళతో కలిసి నడిచాడు, వాళ్ళ ఎంతో మందితో వ్యక్తిగత సంబంధాలు మెయింటైన్ చేశాడు. ఇవాళ ఆయన నిర్మించినటువంటి జనరేషన్ పత్రమైంది. ఇవాళ మనం వాళ్ళు ఇటు వీళ్ళు అటు వెళ్ళిపోతున్నారు. ఇంత తీవ్రమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుచేత ఇది ఛాలెంజ్ ఎట్లా తీసుకుందాం? ఒక్క మనిషి కూడా ఉండడు, శాంతి కాముకుడికి సమాజంలో స్థానం లేదు. ఆ విషయం తెలుసుకుంటూ నువ్వు పనిచేయాలని గాంధీ గారు చెప్పాడు. అలా పనిచేసాడు, అలా చచ్చిపోయాడు. అలా పనిచేసి చచ్చిపోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. చాలా బాధ ఆవేదన ఉన్నప్పటికీ కూడా నేను ఈ సబ్జెక్ట్ ఇక్కడ ఆఫ్ చేస్తున్నాను. మీరు ఇచ్చిన టైంకి ప్రతి ఒక్క మనిషి చెప్తాను, మీరు ఇచ్చిన టైంకి పది రెట్లు ఎక్కువ టైం ఇవ్వండి. మీ పిల్లలు మీ బాధ్యతలు చెప్పొద్దు. కుటుంబం వీళ్ళు పోతే పోని, బంధువులు స్నేహితులు కాదనుకొని ప్రపంచమంతా కూడా ఎదురు నిలబడి, అదే కదా పాడాం మనం. ఈ పరిస్థితిని మార్చమని నేను కోరుకుంటూ, నేను ఇంకా చెప్పాలంటే చాలా సబ్జెక్ట్ని ఆపేశాను, ఎందుకంటే సమయం సరిపోలేదు కాబట్టి. వాస్తవంగా నెహ్రూ గురించి ఒక సమగ్రమైనటువంటి కార్యక్రమం చేయాలి. Such a hero, one of my hero, greatest hero ఆయన. నేను I will not let him down. ఆయన కింద పండమని వాడు ఇప్పుడు తేడాగా మాట్లాడినా మనం బ్లడ్ బాయిల్ అవుతుంది. అసత్యం కళ్ళ ముందు డ్యాన్స్ చేస్తుంటే చూస్తూ కూర్చోవడం. అమర్ రహే జవహర్లాల్ నెహ్రూ.
అమర్ రహే జవహర్లాల్ నెహ్రూ. వర్ధిల్లాలి హిందూ ముస్లిం ఐక్యత. జై హో జై హో జై హో జై హో జై భారత్.